Welcome to Mahi media. నేను శ్రీనివాస్ రెడ్డి. సో ప్రస్తుతం మనం వనస్థలిపురంలో ఉన్నటువంటి రామాలయం దగ్గర ఏర్పాటు చేసినటువంటి చత్రపతి శివాజీ క్రాంతి సంఘ్ ఏదైతే యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసినటువంటి వినాయకుని దగ్గర ఉన్నాం. సో ఆ యూత్ అధ్యక్షులు చింతల రవికుమార్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అన్నరి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు, మొత్తం విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు మొదటగా ఎప్పుడు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు, ఇప్పటికీ ఇది ఎన్నో సంవత్సరం మీరు ఏర్పాటు చేయవచ్చు?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మేము గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ రామాలయం లోపల గణేష్ మంటపాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మరి మొట్టమొదటి మొట్టమొదటిసారి చిన్నగా ప్రారంభమై, అంటే తోపుడు బండి మీద వినాయకుని ఊరేగించేటోళ్ళం. అక్కడి నుంచి ప్రారంభమై ఈరోజు కొన్ని లక్షల రూపాయల వినాయకుడి ఆశీర్వాదంతో మరి అందరం కూడా కలిసి మేము మా కార్యకర్తలము మా కాలనీ వాసుల సహకారంతో మరి ఇంత పెద్ద ఎత్తున కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి ప్రతి సంవత్సరం కూడా మరి ప్రజలకు మరి ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మరి దీన్ని డెకరేట్ చేసి మరి వినాయక చవితి ఉత్సవాలు జరపడం జరుగుతుంది.
సో అయితే ఏదైతే ఇప్పుడు మీరు గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పెడుతూ వస్తున్నారు, ఈ మొత్తం ఆ, ఈ ఇన్ని సంవత్సరాల్లో మీకు ఎట్లా అనిపించింది ఈ వినాయకుని ఉత్సవాలు జరపడం?
చాలా సంతోషాన్ని ఇస్తది, ప్లస్ తృప్తిని ఇస్తది. అంటే గణనాథుడు మరి ఈరోజు ఆయన ఆశీస్సులతోనే మరి మేమందరం కూడా మా కార్యకర్తలు కానీ మేము కానీ మా కాలనీ వాసులు అందరూ కూడా చాలా సుఖ సంతోషాలతోని ఉన్నారు. మరి ఇక్కడ రామాలయంలో ఏదైతే గణనాథుడు ప్రతిష్ఠిస్తామో ఇక్కడికి వచ్చి మరి వారు ఏ కోరిక కోరుకున్నా కొంగు బంగారం అయిద్దనే నమ్మకం కూడా చాలా మందికి ఇక్కడ ఇక్కడ ఉంది. వారితో పాటు మాకు కూడా నమ్మకం ఉంది. మేము కూడా చాలా చిన్న స్థాయి నుంచి మరి మా తల్లిదండ్రులు కూడా మా మధ్యవర్తి కుటుంబంలో పెరిగి మా చిన్న స్థాయి నుంచి ఇంత పెద్ద స్థాయిగా మేము ఎదిగినామంటే ఆ వినాయకుడు దయ అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
సో ఏదైతే ఇప్పుడు ప్రజల నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
అంటే ప్రతి సంవత్సరం కూడా మేము ఒక విభిన్న రీతిలో, అంటే మేము గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఒక విభిన్న రీతిలో మరి ఒక థీమ్, ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మరి ఇక్కడ డెకరేషన్ చేయబడుతుంది. మరి గతంలో బద్రీనాథ్ దేవాలయము, తర్వాత కేదార్నాథ్ దేవాలయము, కురుక్షేత్ర యుద్ధము, అట్లా రకరకాలుగా ప్రతి సంవత్సరం కూడా విభిన్న రీతిలో మరి ఇక్కడ గణనాథుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రజలకు ఏంటంటే ఈ సంవత్సరం ఏం పెడతామని అతి ఉత్సాహం ఎక్కువ ఉంటది. చూడాలి ఇక్కడ వినాయకుడు ఈసారి ఏం పెడతారు అని చెప్పి పిల్లలతో తీసుకు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ దర్శనం చేసుకోబడుతుంది. మరి ఈసారి ప్రత్యేకంగా మరి ఆ బెంగాల్, పశ్చిమ బెంగాల్ కలకత్తా నుంచి వచ్చిన ఒక దాదాపు ఒక యాభై మంది వర్కర్స్ నెల రోజులు శ్రమించి మరి ఒక సూర్య భగవానుడి రూపంతోని మరి ఇక్కడ సూర్య భగవానుడి రూపంతో ఒక దేవాలయం ఆ ఆ, టైప్లో ఏర్పాటు చేసి మరి ఆ వెస్ట్ బెంగాల్ బెంగాలీస్ ఏదైతుందో వాళ్ళు చాలా దగ్గరగా నెల రోజులు శ్రమించి మరి ఇంత మంచి దేవాలయాన్ని మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం, వారి కోరికలు కూడా మరి తీరడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రతిసారి లడ్డు వేలంపాట వేస్తారా? అసలు వేస్తే ఎట్లా రెస్పాన్స్ ఉంటుంది? అంటే ఎంతవరకు పోయే అవకాశం ఉంది?
ప్రతి సంవత్సరం కూడా లడ్డు వేలం పాట జరుగుతది. ప్రతి సంవత్సరం లడ్డు వేలం పాట కూడా ఇరవై వేల నుంచి ప్రారంభమైంది. ఇరవై వేలు, నలభై వేలు, అరవై వేలు, ఎనభై వేలు, ఇవాళ లక్ష యాభై, లక్ష డెబ్బై దాకా కూడా పాడడం జరిగింది. మొన్న రెండు సార్లు కూడా వారు నిఖిల్ అనే వాళ్ళ బ్రదర్ కూడా పాడుకుండా ఎన్ఆర్ఐ రెండు సార్లు పాడి లక్ష లాగా లక్ష అరవై, లక్ష డెబ్బై, ఈసారి కూడా రెండు లక్షలు దాటే అవకాశం ఉంది. చాలా మంది ఇప్పుడే నాకు ఫోన్లు చేస్తున్నారు, మేము పా-, మేము పాల్గొంటామని చెప్పేసి. మరి ఆ డబ్బులతో కూడా మరి సేవా కార్యక్రమాలు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ ఇక్కడ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఇంకా మిగిలిన ఈ రాబోయే తొమ్మిది అంటే ఇక నాలుగైదు రోజులతో పాటు ఎలాంటి సేవా కార్యక్రమాలు, అన్నదానం కానీ ఇవన్నీ ఏమన్నా చేపట్టబోతుర్రా? సో ప్రజలకు ఒకసారి చెప్పండి.
మరి భక్తులందరికీ మరొకసారి విన్న విన్నవించుకుంటా ఈ mahi media తరఫుకెళ్ళి మరి మూడు రోజులు అయిపోయింది, విజయవంతంగా ముగిసింది. మరి రేపటి నుంచి కూడా ప్రతిరోజు కూడా అన్న అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఒకరోజు జరపబడుతుంది. ఆ తర్వాత గణపతి హోమం ఉంటది. గణపతి హోమం తర్వాత మరి పెద్ద ఎత్తున ఆరో తారీఖు నాడు బాజా భజంత్రులతోని మరి పెద్ద ఎత్తున మా దాదాపు వందలాది కార్యకర్తలతోని మరి ఎక్కడ లేని విధంగా అతి వైభవంగా, అంటే వినాయకుడి పెళ్లి లెక్క, ఊరేగింపు లెక్క అంత వైభవంగా మరి ఆరో తారీఖు ఇక్కడ ఉదయం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమై వనస్థలిపురం పురవీధుల్లో మరి ఊరేగించుకొని నిమజ్జనానికి బయలుదేరుతని భక్తులకు విన్నవించుకుంటున్నా.
సో ఎక్కడ నిమజ్జనం చేయబోతున్నారు?
గతంలో ఉస్మాన్ సాగర్ మన వినాయక్ సాగర్ ట్యాంక్ బండ్ దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాలు అక్కడ నిమజ్జనం అవుతుండే. రద్దీ కారణంగా మరి ఇక్కడ తుర్కయాంజాల్ చెరువు లోపల నిమజ్జనం చేయడం జరుగుతుంది.
Thank you అండి. ఏదైతే చిన్న తోపుడు బండిలో పెట్టిన స్థాయి నుంచి ఈరోజు ఇంత పెద్ద స్థాయిలో ఏర్పాటు చేయడంలో ఆ వినాయకుని కృప ఎంతైనా ఉందని అయితే చింతల రవికుమార్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సతీష్తో శ్రీనివాసరెడ్డి, mahi media.
ప్రతి పండుగ, ప్రతి వేడుక ప్రత్యేకంగా నిలిచిపోవాలంటే తారా డిజైన్ హౌస్. పట్టు, ఫ్యాన్సీ డిజైనర్ చీరల మహోత్సవం, రంగుల రమ్యం, డిజైన్ల దివ్యం. మీ అందానికి కొత్త మెరుపు ఇక్కడే. Plot number fifteen, Sushma Sainagar, Sushma theatre పక్కన, Vanasthalipuram, Hyderabad. Insta at the rate of Tara design house. Mobile number eight zero one nine one four double three five seven మరియు eight six double eight five four double three six seven. Tara design house, మీ అందానికి చిరునామా, మీ స్టైల్ కి గర్వకారణం.